A seven news Andhra.
July ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ప్రోగ్రాంలో భాగంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య వారి ఆదేశాల మేరకు సీజనల్ వ్యాధులు రాకుండా మలేరియా విభాగం వారిలో పదవ డివిజన్లో కుండీ సెంటర్, నల్ల మందు సందు, సున్నవారి సందు తదితర ప్రాంతాల్లో దోమల లార్వా నిర్మూలనకు స్ప్రేయింగ్, మురుగు కాలువ కాల్వర్టు కింద ఫాగింగ్, ఖాళీ స్థలాల్లో ఉన్న నిల్వ నీటిని ఆయిల్ బాల్స్ వేయటం జరిగిందని municipal health officer doctor Malathi మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు Bachu Murali, malaria inspector Datti Venugopalaswamy, sanitary inspector P Subbarao మరియు ఆరోగ్య కార్యదర్శి, ఆశా కార్యకర్తలు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.